హలో,
సార్.
13వ తారీఖు చర్చి ప్రతిష్ట కంపల్సరీ వెళ్ళాలి.
నేను ఒక్క 10 నిమిషాల్లో చేస్తాను మీకు.
సరే
ఒక్క పూట 12 రాత్రికి వెళ్ళి 13 అక్కడ.
హలో,
సార్ గారు.
చెప్పమ్మా.
హలో
చెప్పమ్మా, ఏమైంది?
హలో,
హలో హలో హలో,
నేనే మాట్లాడుతున్నానండి.
చెప్పమ్మా.
అదే వెళ్ళాను.
ఏమైంది?
హలో
ఏమైందమ్మా?
హలో
అరే ఏమైంది ఫోన్? హలో,
హలో అండి.
మాట.
హలో
హలో హలో,
అండి.
మీ వైపు ఫోన్ ప్రాబ్లమో నా వైపు ఫోన్ ప్రాబ్లమో తెలియట్లేదు కానీ ముందు మాట వినబడుతుంది, తర్వాత మాట కట్ అయిపోతుంది. ఏమైందో మరి?
అదే కంప్లైంట్ మళ్ళీ ఆవిడ రాసుకున్నారండి. అక్కడ పెట్టిన కంప్లైంట్ మళ్ళీ రాసుకుంది చాప్టర్.
మిమ్మల్ని అడిగి మీరు చెప్పింది రాసుకున్నారు.
జిరాక్స్ ఉంది వీళ్ళ దగ్గర, అందరి నుంచి జిరాక్స్ ఇచ్చింది కదా, అది రాసుకున్నారు. మళ్ళీ నన్ను కూడా అడిగారు, ఎప్పటి నుంచి ఉంటున్నావు ఏంటి, ఎలా పరిచయం అని అడిగారు. అందులో ఉన్నట్టు ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చినట్టుగానే చెప్పాను. దేవుడి దర్శనం చూపించారండి, అలా పరిచయం అయ్యారు, నేనే వెళ్ళాను, జరిగిన విషయం ఇదండి అని చెప్పాను. పెళ్లి చేసుకుంటా అన్నాడు. తనే ఫోన్ మాట్లాడేవాడు పద్దాక చేసి నాకు చెప్పానండి అన్ని.
ఏమన్నారమ్మా మరి?
ఆ ఫోన్ నెంబర్ తీసుకున్నారు, 2 నెంబర్లు ఉన్నాయి కదా ఫోన్ నెంబర్లు, అవి తీసుకున్నారు.
అవును.
మరి పెళ్లి చేసుకుంటానని చెప్పకూడదు కదండి, ఎందుకు చెప్పాడు, నాతో ఎందుకు మాట్లాడేవాడు ఫోన్ చేసి, పద్దాక మా ఇంటికాడ వచ్చేవాడు, నాతో ఉన్నాడండి అని చెప్పాను. డబ్బులు తీసుకెళ్ళారండి, ఒంట్లో బాగాలేదని చెప్పేసి, తనకు బాగాలేదని, పిల్లలకు బాగాలేదని అప్పుడు 30,000, అప్పుడు 20,000, అప్పుడు 50,000 అలా ఇచ్చేదాన్ని వడ్డీకి తెచ్చి, అలాగా 4 లక్షలు అయిపోయినాయండి. వడ్డీలు కట్టలేకపోతున్నా నేను. ఆయన వస్తాం కదా మా ఇంటి పక్కన వాళ్ళు అందరికీ తెలుసు, మరి పెళ్లి చేసుకుంటా అన్నారు కదా, ఎందుకు చేసుకుంటలేదని అడుగుతున్నారండి అందరూ. ఉన్నాడుగా గట్టవాడిని కట్టింది, ఆడున్నాడు కదా ఆడే చూస్తాడు అని అంటున్నారులేండి జనాలు అందరూ. మా ఇంటికి తెలుసు కదా ఆయన ఉన్నాడని, ఆ విషయమే చెప్పాను.
మాట్లాడిస్తానని పంపించేశారు. ఇప్పుడేమో ఫోటో దిగాలి రమ్మని మళ్ళీ ఫోన్ చేశారు. ఫోటో దిగాలంట.
అవును. మరి సంతకం ఎక్కడైనా పెట్టారా ఇప్పుడు?
మరి
అక్కడ
సంతకం చేశానండి.
చేసేసారా?
రూపాయి
అయిపోయింది.
అయిపోయిందా?
అయిపోయింది. ఇంకేముంది, పక్కన పెట్టేశారు. అయితే సంతకం చేయకూడదు మీరు, మీకు చేతికి అమౌంట్ అందే వరకు సంతకం చేయకూడదు.
పక్కన పెట్టి కాదండి, రుప్పటి కాగితం మీద మళ్ళీ పేజీ రాసింది కదా,
మళ్ళీ పేజీ రాయటం అంటే అందులో ఏం రాసిందని మీకు చెప్పిందా?
ఇవే నన్ను అడిగితే రాసింది. రాసి సంతకం చేయమంది, అక్కడ చేయమన్నట్టుగానే చేయమంది, చేసా. మళ్ళీ ఫోటో దిగాలంటుంది ఇప్పుడు. అదండి. తర్వాత 3 రోజుల తర్వాత పిలిపించి మాట్లాడిస్తారంట. అన్నీ డబ్బులు ఇప్పి చేస్తాం, పెళ్ళంటే జరగదు కదా, అలా ఆవిడ ఉంది కదా,
అదే నేను చెప్పాను.
పెళ్ళి జరగదు, డబ్బులు మట్టికి ఇప్పిస్తాము అని అంటున్నారు. 3 రోజుల తర్వాత పండుగ అయిపోయిన తర్వాత పిలిపిస్తారంట, గట్టిగా మాట్లాడిస్తాము అని అన్నారండి.
సరే.
గట్టిగా చూడాలి మరి, నాకు మరి నేను నష్టపోయాను, వడ్డీలు కట్టలేకపోతున్నా నేను కూడా, మరి న్యాయం జరగాలండి అని అన్న. న్యాయం జరగకపోతే ఊరుకోను నేను, ఇక్కడ ఏంట్రని తాగేస్తాను, అల్లరి పాలు అయిపోయాను కదా, నేను నిజాయితీగానే మాట్లాడానండి, అబద్ధాలు ఏం కాదుగా నేను మాట్లాడినవి, ఆయనగా అబద్ధం చెప్తున్నాడు అని నేను కూడా గట్టిగా ఆయన పిలిపించి మాట్లాడతారు అంటే ఎదురు బదులు పెట్టి.
అదే
అప్పుడు నేను ఒప్పుకోను, ఈ విషయాలన్నీ నిజా కదండి, అబద్ధాలు ఏం కాదు కదా జరిగినవి.
అదే అయితే మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫోటో దిగమంటున్నారు కాబట్టి దిగండి, ఎందుకంటే ఆల్రెడీ సంతకం పెట్టేశారు కాబట్టి మనం ఇంకేం చేయలేము.
నేను గట్టి
అండ్ ఇప్పుడు 2 రోజుల తర్వాత ఏదో పిలిపిస్తా అంటున్నారు, పండగ అయిన తర్వాత అంటున్నారు కాబట్టి వెయిట్ చేయండి వాళ్ళు పిలిపించే వరకు. వాళ్ళు పిలిపించి మాట్లాడిన తర్వాత అప్పుడు ఏం చెప్పారన్నది చెప్పండి. వాళ్ళు ఏం చెప్పారు, పిలిపించి మీ ఇద్దరితోటి ఏమేం మాట్లాడారు, అతనేం మాట్లాడారు, మీరేం మాట్లాడారు, పోలీసులు ఏం మాట్లాడారు అన్నది నాకు క్లియర్గా వివరంగా చెప్తే దాన్ని బట్టి మీకు తర్వాత ఏం చేయాలో నేను చెప్తా.
మీరు రావచ్చు కదండి కొద్దిగా.
నేను రాలేనమ్మా నాకు, ఎందుకంటే ఇవాళ 13 పండగ, రేపు 14 కూడా పండగ, ఎల్లుండి 15 పండగ అయినా సరే నాకు ఇక్కడ పని ఉంది. 16వ తారీఖు ఇంకా ఎమర్జెన్సీ వర్క్ ఉంది. నేను 17, 18కో 19కో ఎప్పుడుకో రావచ్చు, చెప్పలేను ఆ టైంలో ఎప్పుడు అనేది. సో నా మీద ఆధారపడడం కంటే కూడా అట్లా మీరు ముందు వెళ్ళేసి ముందు కలిసి ఏ విషయమో క్లారిటీ తీసుకుని దాన్ని బట్టి నాకు చెప్తే దాన్ని బట్టి నేను మీకు ఎలా చేయొచ్చు అని చెప్తా. అయితే ఇప్పుడు ఆవిడ రాసుకున్న దాని మీద సంతకం పెట్టించుకున్నదా, లేకపోతే మేము మిమ్మల్ని పిలిపించుకొని మీకు విషయం ఇది మేము ఎంక్వైరీ చేసాం అన్నట్టుగా చెప్పి మీతో దాని విషయం మీద సంతకం పెట్టించుకుందా అన్నది క్లారిటీ లేదు. అది ఎప్పుడు క్లారిటీ వస్తుంది అంటే రేపు వాళ్ళిద్దరిని అంటే మిమ్మల్ని అతన్ని కలిసి పిలిపించి ఎదురు బెదురు పెట్టి మాట్లాడించినాడు క్లారిటీ వస్తుంది. అందుకే అంటున్నాను, అప్పుడు నాకు ఒకసారి ఏ విషయం నాకు క్లారిటీగా చెప్తే ఏం మాట్లాడారని దాన్ని నేను ఎలా చెప్పొచ్చు అనేది మీకు చెప్తాను.
అదే ఫోన్ నెంబర్ కూడా నా బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడండి. ఆయనే మాట్లాడేవాడు చేసి అని చెప్పాను. నాకు చేయటం కూడా రాదు కదండి. తనే మాట్లాడేవాడు చేసి ఇవన్నీ తెలిసిన కాడి నుంచి వాళ్ళ ఆవిడ పక్కన రౌడీలను పంపిస్తున్నారు కొట్టిస్తాకి నన్ను. బ్లాక్ లిస్ట్లో పెట్టేశాడండి 2 నెలల నుంచి. అంగళూరులో కూడా కంప్లైంట్ ఇచ్చాను, ఈ పాస్టర్ గారు ఇలా చేస్తున్నాడని. అంటే అక్కడ వెళ్ళి కంప్లైంట్ అవ్వలేదు, ఫోన్ చేసి చెప్పేదాన్నండి, ఇలా నా మీద గొడవలకు పంపిస్తున్నారని చెప్పేదాన్ని. నేను అంగళూరు ఫోన్ చేసి ఆ స్టేషన్ పోలీసుల వాళ్ళకి చెప్పేదాన్ని, ఇలా గొడవాడుతున్నారండి, నన్ను కొట్టిస్తాకు జనాలు వస్తున్నారు కొడటానికి, ఈ పాస్టర్ గారు పంపిస్తున్నాడండి అని చెప్పాను. నేను ఉండేదాన్ని కాదు వాళ్ళు వచ్చేటప్పటికి. ఈ పాస్టర్ గారితో మాట్లాడి వెళ్ళిపోయేవాళ్ళంట.
అదే
నేను ఇంటికి వచ్చేసాక ఫోన్ చేసేవాళ్ళు, నేను ఇంటికి వచ్చేసానండి అని చెప్పేదాన్ని. అది జరిగిన విషయం అండి.
సర్లే, ఇప్పుడు వాళ్ళు ఇటు పిలిపిస్తా ఉంటున్నారు కదా, పిలవనియండి.
మరి
ఇప్పుడు అతన్ని మిమ్మల్ని పిలిపించి మాట్లాడిన తర్వాత మొత్తంగా అక్కడ ఏం జరిగింది, అతనేం మాట్లాడారు, మీరేం మాట్లాడారు, పోలీసులు ఏం మాట్లాడారు అన్నది నాకు వివరంగా చెబితే దాన్ని బట్టి నెక్స్ట్ ప్రొసీడింగ్ అవుదాం. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పోస్ట్ పోన్ అయినట్టు,
ఇప్పుడు అయిపోయినట్టేనా?
ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది ప్రజెంట్, ఆగిపోవడం ఏం కాదు, పోస్ట్ పోన్ అయింది అంటే తర్వాతకి చూస్తాము అనే రీతిలో. మరి 3 రోజులు టైం ఇచ్చారు కదా, టైం తీసుకుంటున్నారు కదా పోలీసులు, మరి వెయిట్ చేయండి అంతవరకు.
మళ్ళీ ఇన్ఫర్మేషన్ రాసుకున్నారు, మళ్ళీ అది రాసుకున్నాక సంతకం పెట్టమన్నారు.
అదేమ్మా, ఇన్ఫర్మేషన్ మీరు చెప్పింది రాసుకున్నారా లేకపోతే మీకంటూ కౌన్సిలింగ్ ఇచ్చామనే రీతిలో రాసుకున్నారా? ఎందుకంటే మీరు చెప్పిన కంప్లైంట్ అలాంటిది. ఇప్పుడు దేవుడి దర్శనం ఇచ్చాడు అందుకని నేనే వెళ్ళాను అంటే ఇట్లాంటి మాటలు చెప్తే ఇప్పుడు మీరే వెళ్ళారు, మిస్టేక్ మీదే, మీరే కావాలని మోసపోయారు, మీరే కావాలని డబ్బులు పెట్టేశారు, ఇప్పుడు అతని మీద నిందేస్తున్నారు అనే రీతిలో వెళ్ళింది అక్కడ మెసేజ్. సో దాన్ని మనం ఏం చేయలేం ప్రజెంట్. అందుకని మీ ఇద్దరిని పిలిపించి మాట్లాడిన తర్వాత కానీ మనం క్లారిటీ రాదు.
రాదంటారా?
అప్పుడు దాకా వెయిట్ చేయండి, పిలిపించిన తర్వాత మీరు మాట్లాడిన తర్వాత నాకు చెప్పండి ఏ విషయం, దాన్ని బట్టి మాట్లాడతాం. సరే.
అంటే ఇప్పుడు క్యాన్సిల్ చేస్తారంటారా?
లేదు లేదు, క్యాన్సిల్ ఏం కాదు.
డబ్బులు ఇప్పిస్తామని అంటుంది, మరి చర్య తీసుకుంటాము.
సరిపోయింది. లేదు సరిపోయింది.
కరెక్ట్ సరిపోయిందా?
దోశల్లో కొద్దిగా తక్కువ వేస్తే బెటర్, కొంచెం
ఎక్కువైందా? ఇంకో వాయి ఉంది అందుకని
కొంచెం ఎక్కువైంది
కొంచెం ఎక్కువైందా?
అయినా దాంట్లో సరిపోద్దులే నాకు తెలిసి. చెప్పండి.
మీ డబ్బులు మీకు ఇప్పిస్తాము అని అంటున్నారు.
అదేమ్మా, ఇప్పుడు మీకు డబ్బులు ఇప్పించేస్తే ఓకే, అప్పుడు దాని వరకు మీకు క్లారిటీ వచ్చేస్తే. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ అనే కన్సర్న్ ఉంటుంది కాబట్టి ఆ కన్సర్న్ మీదే నేను కూడా అంతసేపు మాట్లాడ్డాం మీతో. ఏంటంటే ఇప్పుడు మీరు అనవసరంగా మోసపోయారు, అది కూడా పాస్టర్ చేతిలో అనే రీతిలో, లేకపోతే అసలు నేను పట్టించుకునేవాడిని కాదు. ఇప్పుడు మామూలుగా అక్కడికి వచ్చిన తర్వాత
ఆడు మోసపోయింది నేనే కదా, డబ్బులు తినేది అల్లరైపోయింది నేనేనండి. ఆ పాస్టర్ బాగానే ఉన్నాడు, పెళ్ళం ముండలతోటి, ఆడ పెళ్ళంతో ఆడ ముండలతో బాగానే ఉంటున్నాడు.
అదే అదేమ్మా, నేను అందుకనే అందుకనే
వాళ్ళేం వదులుకోలేదు కదా, ఆ ముండలతోనూ ఉంటున్నాడు.
అందుకనే చెప్తున్నాను మీకు.
నేనేగా పాడైపోయింది, అటు ఇటు మధ్యలో ఇదైపోయింది నేనే కదా, నిందల పాలైపోయింది.
మీ మీ కడుపు మంట నాకు అర్థమైంది. అయితే రేపు ఏ విషయము అది తేలితే కానీ నేను ఏ విషయం మాట్లాడలేను.
ఇప్పుడు ఆయన బయట వాళ్ళతో కలిసి తిరుగుతున్నాడని పెట్టావచ్చండి కంప్లైంట్లో.
పెట్టినా ఉపయోగం లేదు. అది పెట్టాల్సింది ఎవరు? లీగల్గా వైఫ్ కాబట్టి వైఫ్ పెడితే అది దాని మీద యాక్షన్ ఉంటుంది. మీరు
ఆ వైపు నోరు మోపించే వైఫ్ నోరు ఎత్తదుగా వైఫ్, ఆ వైఫ్.
మరి ఇంకేమమ్మా, మరి మీరేం చేయలేరు అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తా ఉంటే ఏదో అడ్డం పడి కింద పడ్డాం. కింద పడ్డప్పుడు అమ్మ అని అరవాల్సింది ఎవరు? కింద పడ్డా వల్ల లేదంటే పక్కన నుంచున్న వల్ల? కింద పడ్డ వాళ్ళు అరవాలి, పక్కన నుంచున్న వాళ్ళు అరిస్తే అసహ్యంగా ఉంటుంది.
పన్నోళ్ళే కానీ అవును.
ఇప్పుడు ఆ పడ్డది ఎవరైతే ఉన్నదో ఆమె సైలెంట్గానే ఉంది, మరి మీరేం చేయలేరు అప్పుడు. అదేమన్నా చేయదలిస్తే గనక
మా పక్క దాంతో కూడా తిరుగుతున్నాడు, ఆడ పక్కవాడు కాదు దొంగ సచ్చినోడు.
అదేమ్మా, అదే ఒక్క నిమిషం, అది ఏమన్నా చేయదలిస్తే మేము చేయగలం. ఆ విషయంలో ఏమన్నా పాస్టర్ని ఏమన్నా అలర్ట్ చేయొచ్చు అనుకుంటే మేము చేయగలం. ఆ విషయంలో నేను ఆ విషయంలో నేను హామీ ఇస్తాను మీకు.
చెయ్యాలి మరి గట్టిగా చెయ్యండి, తిరుగుతున్నాడుగా అందరితో.
ఆ విషయంలో నేను హామీ ఇస్తా. కాకపోతే నేను చెప్పినట్టుగా చేస్తే మీరు ఖచ్చితంగా బయటికి లాగేద్దాం పాస్టర్ని.
లాగేయాలి, బయటికి లాగేయాలిగా.
కానీ దానికంటే ముందు మీ డబ్బులు మీ చేతికి రావాలి. మీ చేతికి మీ డబ్బులు మీ చేతికి వచ్చేసాక అప్పుడు ఒక ఆట ఆడుకుందాం.
అవును, అప్పుడు ఆడదాం, ఆడాలి, గట్టిగా ఆడాలి.
అప్పుడు ఆడదాం. అదే ఏం లేదమ్మా, పాస్టర్ని తీసుకెద్దాం, బయట పెడదాం, ఏం నష్టం లేదు, మేమున్నాం ఆ విషయంలో అయితే.
అదే ఉండాలి మీరు కరెక్ట్గా, నాకు న్యాయం జరగాలి.
మీరు ఖచ్చితంగా ఇప్పుడు అక్కడి నుంచి పోలీసుల దగ్గర నుంచి మీకు రావాల్సిన న్యాయం మనీ డబ్బులు రావాలి, తీసుకోండి అవి. ఇక్కడ మా దగ్గర నుంచి పాస్టర్ని ఫేమస్ చేయాలి.
అది పెళ్లి చేశానన్న, నాకు భర్త లేరు కదండి, చేసేయండి అంటే కుదరదంట. అలా ఆవిడ ఉంది కదా, కుదరదు అంటున్నారు.
కుదరదు మరి అట్లా. అవును మరి మరి ఆవిడ అవును
డబ్బులు ఇప్పిస్తాం కానీ పెళ్లి మట్టుకు జరిగిస్తాం అంటున్నారు.
అవును.
అదేంటండి చేసుకుంటానని చెప్పారుగా, నేను పద్ధతిగానే అడిగాను. మీ భార్య పిల్లలు ఉన్నారు ఎలా చేసుకుంటారు, నాకంటే భర్త లేరు, దేవుడు చూపించారు, మరి మీ ఆవిడ ఉందిగా, నీకు పిల్లలు ఉన్నారుగా అని అడిగానండి అన్న. అంటే అవునులే, ఆ పాస్టర్ని వాయిస్ చెప్తాను, ఆ నెంబర్లు ఇవ్వు ఎందుకన్నాడు అలాగని నెంబర్లు తీసుకున్నారు, ఫోన్ నెంబర్లు.
అది అవన్నీ మాట్లాడతారులే మా వాళ్ళు. అయితే ప్రజెంట్ అది స్టేషన్లో ఉంది కాబట్టి దాని విషయం మనం ఏం మాట్లాడకూడదు. అది రేపు డబ్బులు మీ చేతికి వచ్చాక మీతోటి ఓకే క్లియరెన్స్ సంతకం పెట్టించుకున్నాక అతని మీద కూడా బైండ్ ఓవర్ రాయించుకున్న తర్వాత అప్పుడు మనం ఒక వారం ఆగి మనం చేయాల్సింది మనం చేద్దాం. ముందు మీ డబ్బులు మీ చేతికి రానివ్వండి. దాని
దేవుడి వల్ల నా డబ్బులు అవి కట్టాలి నేను. అది వడ్డీలు
వరకు అయితే వాళ్ళు చేస్తారు. ఈ మిగతా విషయంలో మీరు మోసపోయిన విషయంలో అంటే ఈ లైఫ్ విషయంలో మాత్రం మిమ్మల్ని
మా ఇంటికి కూడా వచ్చాడండి అని చెప్పా. ఎలా అల్లరైపోయిందండి, ఇంటికి వచ్చేవాడని చెప్పా నేను.
అదేమ్మా, ఇప్పుడు దాని విషయంలో వాళ్ళు ఏం చేయలేరు కదా, దాని విషయంలో మేము చేస్తాం.
ఈయన వస్తాం కూడా తెలుసు మొత్తం అంతా అల్లరైపోయా నేను. ఆయన వచ్చి వెళ్ళటం అంతా తెలుసు.
సరే సరే సరే, నాకు అర్థమైంది కదా మీ సిచ్యువేషన్, నేను చెప్పింది కూడా మీకు అర్థమైంది కదా. ఈ 3 రోజులు వెయిట్ చేయండి, పిలిపించిన తర్వాత ఏ విషయం మాట్లాడిన తర్వాత.